Welcome back to my channel. మరి అదేవిధంగా ఏపీ న్యూ స్టూడెంట్స్కి సంబంధించిన ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళ హెల్త్ సైన్స్ వాళ్ళు అయితే college wise list of B D S కోర్సుకు సంబంధించిన అలాట్మెంట్ అలాట్మెంట్ అయితే ఇవ్వటం జరిగింది. మరి కన్వీనర్ కోటా, ఇది కన్వీనర్ కోటాకు సంబంధించారు. మరి అదేవిధంగా ఏ సీట్లని రి రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలంటే మీరు పద్నాలుగో తారీఖున డిసెంబర్ పద్నాలుగు రెండు గంటల లోపు అయితే ఆన్ ఆర్ బిఫోర్ అయితే రిపోర్ట్ చేయాలి. వీళ్ళందరూ రిపోర్టింగ్ కొంచెం డిలే చేస్తున్నారు, ఎందుకంటే సర్టిఫికేట్లు వేరే చోట ఇచ్చి ఉంటారు కదా, ఆ సర్టిఫికేట్లు మళ్ళీ తెచ్చుకుని ఇవన్నీ కొద్దిగా టైం అవుతుందని మరి స్టూడెంట్స్ కూడా మరి వీళ్ళు కూడా ఇవ్వటం జరుగుతుంది యూనివర్సిటీ వాళ్ళు. మరి దీనిలో Anil Neerukonda Institute of Dental Sciences అయితే ఒక సీటు రావటం జరిగింది. మరి నాలుగు వందల ఇరవై మూడు ఎస్సీకి నాలుగు వందల ఇరవై మూడు రావటం జరిగింది. మరి సూడి ఎస్వియు యూనివర్సిటీ నాలుగు వందల ఇరవై మూడు రావటం జరిగింది. మరి అదేవిధంగా కేర్ డెంటల్ కాలేజీలో దమ్ము మరి ఎస్సీలో నాలుగు వందల పదకొండుకు కూడా రావటం జరిగింది. మరి అదేవిధంగా మరి ఎస్వియులో మరి ఎస్టీకి అయితే మూడు వందల పద్నాలుగు వచ్చినా మరి రావటం జరిగింది. ఎందుకంటే బీడిఎస్ కూడా మంచి కోర్సు, కొంతమంది బీడిఎస్ని అంత తేలిగ్గా తీసుకుంటున్నారు. బీడిఎస్ లేనిది అసలు ఈరోజు ఎంబీబీఎస్కి ఎంత వెయిటేజ్ ఉందో మార్కెట్లో బీడిఎస్కి కూడా అంతే వెయిటేజ్ ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి కొంతమంది లాంగ్ టర్మ్కి వెళ్ళిపోతున్నారు. చూసి చూడండి, మరి ఎస్సీస్కి వీళ్ళకి అందరికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. మరి ఎస్సీస్కి మరి ఎస్వీలో నాలుగు వందల పద్నాలుగు వచ్చింది. మరి కిమ్స్ డెంటల్ కాలేజీ అమలాపురంలో కోనసీమ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ఎస్టీకి మూడు వందల పదకొండు కోసం వచ్చింది. మరి అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. వీళ్ళు మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు, మంచి నిర్ణయం తీసుకున్నారు ఇప్పుడు. కానీ వీళ్ళందరికీ ఈ చివరి క్షణంలో వచ్చిన వాళ్ళకి ఆల్ the best చెప్తున్నాను. ఎందుకంటే మరి వీళ్ళు లాంగ్ టర్మ్కి వెళ్ళి మళ్ళీ మళ్ళీ mbbs కోర్సు మళ్ళీ మీకు ఒకవేళ నీట్ రాసినా కష్టపడి మళ్ళీ టైం అయ్యేసరికి అడ్మిషన్స్ అయ్యేసరికి మళ్ళీ ఇదే టైం అవుతుంది, అంటే వన్ ఇయర్ వేస్ట్ అవుతుంది. కాబట్టి ఎన్ని లాంగ్ టర్మ్ మన వీడియోలో కూడా చెప్పడం జరిగింది, మీరు ఎన్ని లాంగ్ టర్ములు తీసుకుంటారు ఎంబీబీఎస్కి, ఎన్ని లాంగ్ టర్ములు కావాలి మీకు. లాంగ్ టర్మ్ తీసు ఒక షార్ట్ టర్మ్ తీసుకో, లాంగ్ టర్మ్ కొంటారు. లైఫ్ అంతా ఇక్కడ వేస్ట్ చేయొద్దని నేను మన వీడియోలో చెప్పడం జరిగింది. కొంతమంది వాళ్ళ ఇష్టము తీసుకుంటే తీసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఎందుకంటే మనము మనం యాజ్ ఏ మరి యాజ్ ఏ మరి నేను కూడా ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్గా ఇవన్నీ చెప్పడం జరుగుతుందన్నమాట. చూస్తున్నాను మార్ మరి సొసైటీలో చాలామంది లాంగ్ టర్మ్ తీసుకుని మూడు సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళు mbbs కొట్టలేని పరిస్థితులు ఉన్నారు. చివరికి ఏ బీ ఫార్మసీనో బీఎస్సీ డిగ్రీతోనో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అదేదో ముందే చేస్తే నీ టైం నీ లైఫ్లో టైం సేవ్ అవుతుంది కదా, ఇబ్బంది ఏం లేదు. మరి ఆల్ the best student. మరి వీళ్ళందరూ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఇప్పటికైనా మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు. బీసీడీకి ఫీమేల్ కోటలు ఏయూలు మూడు వందల ఎనభై నాలుగు ఎనభై ఆరు కన్వీనర్ కోటాల సీటు రావటం జరిగింది. మరి ఇది సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్ ఏలూరులో, శ్రీ సాయి డెంటల్ కాలేజ్ శ్రీకాకుళంలో మరి ఎస్సీకి నాలుగు వందల ఇరవై ఆరు వచ్చినా కూడా మరి నెక్స్ట్ ఇయర్ ఇదే మార్కులకి వస్తాయో లేదో తెలియదు.
వీళ్ళు ఇప్పుడే మంచి నిర్ణయం తీసుకున్నారు, మంచి నిర్ణయం తీసుకున్నారు. వీళ్ళందరికీ మరి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి ఇక్కడ ఎస్సీ వాళ్ళకి కూడా నాలుగు వందల ముప్పై ఎనిమిది, బీసీబీ స్టూడెంట్కి నాలుగు వందల ముప్పై మూడు, నారాయణ డెంటల్ కాలేజ్ నెల్లూరులో. మరి ఇది మంచి మంచి పరిణామాన్ని మన ఛానల్ ద్వారా ఈ యొక్క స్టూడెంట్స్ అందరికీ చెప్తాం జరుగుతుంది. మీ మీలో ప్రతి ఒక్కరికి కూడా ఎస్ఎంఎస్ వచ్చి ఉంటుంది, ఎస్ఎంఎస్ వచ్చి ఉంటుంది. మరి మీరు ఈ యొక్క యూనివర్సిటీ ఫీజు మరి ఎనిమిది వేల ఆరు వందలు ఎంతో ఉంటుంది, సంథింగ్ ఉంటుంది. అది ఫీజు పే చేసి మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు ఇమ్మీడియట్గా వెళ్ళి పద్నాలుగో తారీఖు లోపు అయితే హ్యాపీగా వెళ్ళేసి రెస్పెక్టివ్ కాలేజీలో రిపోర్ట్ చేసేయండి. రెస్పెక్టివ్ కాలేజీలో రిపోర్ట్ చేసి మీ ఫీజెస్ కట్టి మీరు హాస్టల్లో కూడా చేరిపోండి, హ్యాపీగా ఉంటారు, ఇబ్బంది ఏమీ లేదు. ఈ లాంగ్ టర్మ్లు తీసుకునే బదులు ఇట్లా బీడిఎస్ కూడా చేరి హ్యాపీ మనం ప్రతి ఒక్కరు కూడా మనం హ్యాపీగా ఉండటం ఇంపార్టెంట్. హ్యాపీనెస్ అనేది హై ప్రయారిటీ ఇవ్వండి. అంతేగాని నేను టెన్షన్ పడి పరిగెత్తి పాలు తాగే కంటే నుంచి నేను మంచినీళ్ళు తాగటం ఉత్తమం. అందుకని బీడిఎస్ చేరిన వాళ్ళందరికీ నేను మరి ఒకసారి నేను ఈ యొక్క కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి ఈ యొక్క మీ యొక్క చదువులో కూడా ఆల్ the best చెప్తాం జరుగుతుందన్నమాట. ఎందుకంటే పరిగెత్తి నాకు mbbs రావాలని పది సంవత్సరాలు నువ్వు mbbs చేస్తే నీ లైఫ్ అంతా నీ ఎంబీబీఎస్లో స్పాయిల్ అవుతుంది, అది గుర్తుపెట్టుకో. మరి మీ యొక్క ఒక ten years ten long term తీసుకో, ఫైవ్ లాంగ్ టర్మ్ తీసుకున్నారు. మరి ఫైవ్ లాంగ్ టర్మ్ కూడా కొంతమంది రాదు, డిగ్రీలో చేరుతారు. ఫైవ్ లాంగ్ టర్మ్ తోటి mbbs వస్తే పర్లా, అప్పుడు లాస్ట్లో డిగ్రీలో చేరితే మీ యొక్క మెంటల్ మానసికంగా ఇబ్బంది పడతారు, కొంచెం బాధపడతారు. అయ్యో నేను ఇన్ని సంవత్సరాలు మరి లాంగ్ టర్మ్ తీసుకున్నాను, నాకు mbbs రాలేదని బాధపడతారు. బాధపడకుండా ఇప్పుడు వరకు మరి అందరూ తీసుకున్నారు కాబట్టి కన్వీనర్ కోటాలో ఆల్ the best చెప్తున్నాను. ఎందుకంటే నేను ఎక్కువ చెప్పకూడదు. Thank you, bye.